Cine hero Kamal Haasan Karnataka High Court ఆగ్రహం వ్యక్తం చేసింది. కన్నడ భాషపై తాను చేసిన వ్యాఖ్యలు కర్ణాటకలో వివాదాస్పదమైన నేపథ్యంలో రాష్ట్రంలో తన సినిమా థగ్ లైఫ్ విడుదలకు మార్గం సుగమం చేయాలని, థియేటర్ల వద్ద భద్రత కల్పించాలని కోరుతూ కమల్ హాసన్ వేసిన పిటిషన్పై హైకోర్టు విచారణ చేపట్టింది. తమిళం నుంచి కన్నడ భాష పుట్టిందంటూ ఇటీవల సినిమా ప్రీ రిలీజ్ వేడుకల్లో చేసిన వ్యాఖ్యలకు మొదట క్షమాపణ చెప్పాలని సూచించింది. భాష ప్రతి వ్యక్తి సాంస్కృతిక, భావోద్వేగ గుర్తింపులో భాగమని, తమిళం నుంచి కన్నడ పుట్టిందనే హక్కు కమల్కు ఎవరిచ్చారని న్యాయమూర్తి జస్టిస్ ఎం నాగప్రసన్న ఈ సందర్భంగా నిలదీశారు. ఇలాంటి ప్రకటన చేయడానికి మీరేమైనా చరిత్రకారులా లేక భాషావేత్తలా అని ప్రశ్నించారు. ఏ ప్రాతిపదికన అలా మాట్లాడారని పేర్కొన్నారు. ఏ భాష మరో భాష నుంచి పుట్టదని, నీరు, నేల, భాష ప్రజలకు పవిత్రమైనవని గుర్తు చేశారు. భాష ప్రాతిపదికనే దేశంలో రాష్ట్రాలు ఏర్పడ్డాయని, మీరు చేసిన వ్యాఖ్యలు కర్ణాటక ప్రజల మనోభావాలను దెబ్బతీశాయని న్యాయమూర్తి తెలిపారు. క్షమాపణ చెబితే సమస్య పరిష్కారమయ్యేదన్నారు. మీరు కమల్ హాసన్ కావచ్చు, ఇంకెవరైనా కావచ్చు, ప్రజల మనోభావాలను దెబ్బతీయడానికి వీల్లేదని పేర్కొన్నారు. సి రాజగోపాలాచారి కూడా డెబ్బై ఐదేళ్ల కిందటే ఇలాంటి ప్రకటనే చేసి తర్వాత క్షమాపణ చెప్పారని గుర్తు చేశారు. మరి మీరెందుకు చెప్పరని ప్రశ్నించారు. సినిమా విడుదల ద్వారా కర్ణాటకలో కోట్ల రూపాయలు ఆర్జించాలని భావిస్తున్నారని, కానీ క్షమాపణ చెప్పరా అని నిలదీశారు. ఇలాంటి వ్యాఖ్యలు చేస్తే సాధారణ పౌరులను కూడా శిక్షిస్తామని, మీరేమైనా ఇందుకు మినహాయింపా అని ఆక్షేపించారు. పరిస్థితి సద్దుమణిగేలా చేయడానికి క్షమాపణ చెప్పే విషయం ఆలోచించాలని కమల్కు సూచించారు. మధ్యాహ్నం రెండు గంటల ముప్పై నిమిషాల వరకు విచారణను వాయిదా వేశారు. విచారణ పునఃప్రారంభమయ్యాక క్షమాపణ చెప్పడానికి కమల్ హాసన్ నిరాకరించారు. ప్రస్తుతానికి ఆ సినిమాను కర్ణాటకలో విడుదల చేయడం లేదని కమల్, ఆయన నిర్మాణ సంస్థ నిర్ణయించినట్లు వారి లాయర్ తెలిపారు. కేఎఫ్సిసితో చర్చలు జరిపేదాకా విడుదల ఆపేస్తామన్నారు. క్షమాపణ చెప్పడానికి కమల్ నిరాకరించడంపై Karnataka High Court అసంతృప్తి వ్యక్తం చేసింది. విచారణను పదో తేదీకి వాయిదా వేసింది. అయితే తన వ్యాఖ్యలను తప్పుగా అర్థం చేసుకున్నారని కేఎఫ్సిసి అధ్యక్షుడు నరసింహులకు కమల్ హాసన్ ప్రత్యేకంగా లేఖ రాశారు. కన్నడ భాషపై తనకు అగౌరవం లేదని, అభిమానం ఉందని తెలిపారు. తమిళం, కన్నడ, తెలుగు, మలయాళం సహా ఈ గడ్డపై ఉన్న అన్ని భాషలతో తనకు అనుబంధం ఉందని అన్నారు.